పత్రికా సోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న ఏదైతే నల్గొండ హెడ్ క్వార్టర్లో కేటీఆర్ గారు చేసిన రైతు దీక్ష అనేది ఒక అట్టర్ ఫ్లాప్ షోగా మిగిలిపోయింది. ఒక కామెడీ షోను మరిపించే విధంగా ఇలా కేటీఆర్ది చూస్తే ఆయన ఉనికి కోసం పార్టీలో బావా బామ్మర్దులు పిల్లా రంగాలు ఆ పార్టీ అధిష్టానం కావాలని చెప్పి ఆ పార్టీ అధ్యక్ష పదవినో అసెంబ్లీలో లీడర్షిప్ కావాలని కొట్లాడుకున్న విధంగా ఉంది తప్ప బీఆర్ఎస్ ఉనికి కోసం, కేటీఆర్ ఉనికి కోసం ఈరోజు రైతు దీక్ష అని చెప్పి మొసలి కన్నీరు గారుస్తున్న పరిస్థితిని ఈరోజు రైతులు కానీ ప్రజలు కానీ గమనిస్తున్నారు. అయా కేటీఆర్, మేము ఈరోజు అడుగుతున్నాం, రైతు దీక్షని నువ్వు పెడితే అందులో ఒక్క రైతులు లేరు. రాజకీయ బ్రోకర్లు గతంలో నీ పార్టీని అడ్డం పెట్టుకొని పందికొక్కుల్లాగా గ్రామాలలో సంపదను దోసుకున్న నాయకులు, నీ పార్టీ కార్యకర్తలు పట్టుమని రెండు వేల మంది మూడు వేల మంది కూడా ఆ దీక్షలో పాల్గొన్న పరిస్థితి లేదు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఏం ముఖం పెట్టుకొని నువ్వు ఈరోజు వస్తున్నావు? పది సంవత్సరాల అధికారంలో ఉన్నావు, నీ అయ్యే ముఖ్యమంత్రిగా నువ్వు మంత్రిగా ఉన్నావు, రైతులకు చేసింది ఏందని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. పది సంవత్సరాలుగా లక్ష రూపాయల రుణమాఫీ అని చెప్పి మొదటి దఫాల నాలుగు దఫాలుగా నువ్వు రుణమాఫీ చేసినావు. రెండోసారి అధికారం చేపట్టినప్పుడు లాస్ట్ ఒక సంవత్సరంలో నువ్వు రుణమాఫీ చేస్తే ఆ రుణమంతా కూడా రైతుల వడ్డీ కిందనే పోయిన పరిస్థితి కూడా మేమందరం కూడా గమనిస్తున్నామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఏనాడైనా రైతులకు నువ్వు మంచి చేసినావని మేము ఈరోజు అడుగుతున్నాం. ఆనాడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఏడు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకొని వారి ఉసురు తగిలి ఈరోజు ఫామ్ హౌస్కే పరిమితమైనమని కూడా మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అయ్యా కేటీఆర్, నీకు గనుక నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు ఉచిత ఎరువులు అని చెప్పినావు, సన్న ఓట్లకు ఐదు వందలు ఇస్తా అని చెప్పినావు, రైతులకు సబ్సిడీ మీద పనిముట్లు ఇస్తా అని చెప్పి చెప్పినావు. అన్నిటిని కూడా క్యాన్సిల్ చేసి రైతు బంధు అని చెప్పి ఒక కొత్త నాటకం ఆడి చెప్పినావు. మేము ఈరోజు అడుగుతున్నాం, రైతు బంధు ఒక్కొక్కసారి ఐదు నెలల పదకొండు రోజులు పట్టిన చరిత్ర కూడా ఉన్నది. రైతులకు ఇచ్చింది ఒక విడతల ఐదు నెలల కాలం పట్టింది, ఒక విడత నాలుగు నెలలు పట్టింది. కానీ ఈరోజు మా రేవంత్ రెడ్డి గారు ఒక నెల టైంలో రైతులందరికీ కూడా రైతు భరోసా ఇస్తా అంటే ఈరోజు గాండ్రిస్తున్నావు, ఒరుగుతున్నావు. ఈరోజు మేము అడుగుతున్నావు, నువ్వు చేసినప్పుడు తప్పు లేదు కానీ మాది మాత్రం ఆలస్యమైందని చెప్పి చెప్పే పరిస్థితి. దీనికి కారణం కూడా నీవు. ఆ రోజు congress ప్రభుత్వాలు బంగారు తెలంగాణను నీకు అప్పచెప్తే అప్పుల తెలంగాణగా మార్చినావు. పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల మరి అప్పుల రాష్ట్రంగా మార్చిన చరిత్ర నీకున్నది. అయ్యా, చివరి దశలా నీకు రైతు బంధు ఎలక ఓఆర్ఆర్ను తాకట్టు పెట్టి ముప్పై ఏళ్లకు తాకట్టు పెట్టి ఏడు వేల కోట్లు తెచ్చిన ఘనత. ఈరోజు ఈ దుస్థితికి కారణం ఎవరు? ఈరోజు మీ అధికారంలో ఉన్ననాడు విచ్చలవిడిగా ప్రజా సంపదను విచ్చలవిడిగా కొల్లగొట్టి నువ్వు, నీ అయ్యా, నీ బావ, నీ తమ్ముడు, నీ చెల్లె దోసుకొని లక్షల కోట్ల అప్పులు చేసిన చరిత్ర కూడా నీకున్నదని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దేశంలో ఎక్కడ లేని విధంగా రైతు సంక్షేమం కోసం పాటుపడింది congress పార్టీ. జాతీయ స్థాయిలో దేశం మొత్తం కూడా లక్ష రూపాయల రుణమాఫీ చేసిన చరిత్ర కూడా congress పార్టీకి ఉంది. ఆనాడు రాజశేఖర రైతు అంటేనే congress పార్టీ. ఆనాడు ఉచిత కరెంటు కానివ్వండి, లక్ష రూపాయల రుణమాఫీ కానివ్వండి, రైతులకు సంబంధించిన ధాన్యాన్ని కొనే విషయంలో ఐకేపీ సెంటర్ల ఏర్పాటు కానివ్వండి, మహిళా సంఘాల ఏర్పాటు కానివ్వండి, మహిళా సంఘాల ద్వారా రైతుల దా congress పార్టీకి ఉంటే ఈరోజు రైతులను ఏడు వేల మంది రైతుల ఆత్మ ఈరోజు వీళ్ళ కళ్ళుండి కనపడతలేవా? ఒక గ్లోబల్ ప్రచారం చేయాలని. ఈరోజు అధికారం లేకపోతే కేటీఆర్ తట్టుకోలేకపోతుండు, కేసీఆర్ తట్టుకోలేకపోతుండు. మళ్ళీ అధికారంలోకి రావాలని, వీలైతే congress ప్రభుత్వాన్ని పడగొట్టాలని, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన congress ప్రభుత్వాన్ని దించాలే, మళ్ళా అధికారంలోకి రావాలి, కేసీఆర్ కుటుంబం దోసుకోవాలని చెప్పి ఈరోజు ముందుకు వస్తున్న పరిస్థితి. అయ్యా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తెల్లారి నుంచి కనీసం ప్రభుత్వం వస్తే దానికి ఒక వెసులుబాటు ఉండాలి. ఈరోజు ఆర్థికంగా సంక్షోభంలోకి నెట్టిన ఈ ప్రభుత్వాన్ని స్లోగా రేవంత్ రెడ్డి గారు మా మంత్రులు కలిసి ఆ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఈరోజు నెల నెల కూడా ఫస్ట్కు జీతాలు ఇవ్వటం కానీ, పెన్షన్లు ఇవ్వటం కానీ, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం కానీ, ఈరోజు రైతులకు సంబంధించి ఇరవై ఒక్క వేల కోట్లు ఈరోజు ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిన చరిత్ర కూడా రేవంత్ రెడ్డి గారికి ఉంది. అయ్యా, ఇది నీకు కనపడతలేదా? నీ నాయకులకు కనపడతలేదా? ఇలా రైతు బంధు కూడా పదివేల రూపాయలుంటే రైతుల మీద ప్రేమతోటి రేవంత్ అన్న ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం ఆర్థిక సంక్షోభంలో ఉంటే కూడా పన్నెండు వేల రూపాయల రైతు బంధునివ్వడానికి ముందుకొచ్చిన ప్రభుత్వం. నిన్న ఇరవై ఆరో తారీఖు నుంచి నాలుగు సంక్షేమ కార్యక్రమాలు రైతులకే కాకుండా రైతు కూలీలు, భూమి లేని కూలీలకు ప్రతి సంవత్సరం కూడా పన్నెండు వేల రూపాయలు ఈ దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం చేయని సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈరోజు పన్నెండు వేల రూపాయలు కూడా ఇస్తున్న చరిత్ర. అంతేకాకుండా వీళ్ళకి ఏమైనా సిగ్గుంటే పది సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు అని ఇచ్చినారా? గ్రామాలల్లో ఒక్క ఇళ్ళన్న కట్టించిండ్రా? ఈరోజు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళ చొప్పున ఐదు లక్షలతోటి ఇండ్ల నిర్మాణం, ప్రతి అర్హత కలిగిన కుటుంబానికి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని, ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాన్ని ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని జీర్ణించుకోలేక ఎక్కడ congress ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, రేవంత్ రెడ్డి గారు పది పదిహేను ఏళ్ళు అధికారంలో ఉంటాడని ఒక ఈర్ష్యతోటి, అంతేకాకుండా ఈరోజు రెండో ప్లేస్కు బీఆర్ఎస్కు బీజేపీకి మధ్యన పోటీ పడ్డది. ఎవరు ముందుండాలనే తాపత్రయంతో ఈరోజు మా మీద విమర్శలు చేస్తున్నారే తప్ప ఇంకొకటి కాదు. ఈరోజు నల్గొండను తీసుకుంటే ఎవరైనా నల్గొండను డెవలప్ చేసింది? పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నామంటే అది congress ప్రభుత్వం చేసిన ఘనత. నాగార్జున సాగర్ కానివ్వండి, ఎస్ఆర్ఎస్పి కానివ్వండి, ఎస్ఎల్బిసి ద్వారా నీళ్లు అందించిన చరిత్ర కూడా congress పార్టీకి ఉంది. ఈరోజు నాలుగు లక్షల మంది రైతులకు అక్కడ రెండు లక్షల చరిత్ర కూడా congress పార్టీకి ఉంది.